విభక్తుల చట్రం ఇది తెలుగు 5వ తరగతి విద్యార్థులకి భాషాంశాల్లో ఉంది. అయితే విభక్తులు అనేవి తెలుగులో మనం వాక్యంలో ఉపయోగించడానికి ఉపయోగపడతాయి. వీటిని ఇప్పుడు వీళ్ళు కరెక్ట్గా జతపరుస్తారు, ఒకసారి చూడండి. ప్రథమా విభక్తి ఎక్కడుందో చూపించు. ఓకే, ప్రథమా విభక్తి డూము ఊలు. Very good. ఇప్పుడు పంచమి విభక్తులు ఏమొస్తాయో నవ్య నువ్వు చూపించు. పంచమి విభక్తి ఏమొస్తాయి చెప్పు. పంచమి విభక్తి చెప్పండి మీరు ఎవరైనా. కిన్ కున్ అంట కాదు, అది వలమ పంచమి కాదు, షష్ఠి అది. వలనన్ కంటెంట్ పట్టి పెట్టమ్మా ఇప్పుడు నువ్వు. అయితే ఇప్పుడు చతుర్థి విభక్తి పెడతాడు సత్య. చతుర్థి విభక్తికి ఏమొస్తుంది చెప్పమ్మా, పెట్టు. చతుర్థి విభక్తికి ఏమొస్తాయి?
కొరకునకాయ.
కొరకునకాయ వస్తాయా? ఓకే, చూపించు. చతుర్థి విభక్తి కొరకునకాయ. సరిపోయిందా? ఇలా మీరు వీటిని పోల్చాలి. ఓకే, చిట్ట చివరిది సంబోధన ప్రథమ విభక్తిలోకి ఏమొస్తాయి సుప్రియ?
సంబోధన ప్రథమ విభక్తి దగ్గరే ఏమొస్తాయో చూడు, చెప్పు అవేంటేంటో.
ఓ, ఓరి, ఓయి, ఓసి.
ఓ, ఓరి,
ఓయి, ఓసి.
ఓకే, ఇవి విభక్తులు. ఇప్పుడు యశ్వంత్, నువ్వు షష్ఠీ విభక్తిని చూపించి ఎక్కడ ఏమొస్తాయో చెప్పాలి. షష్ఠీ విభక్తి. షష్ఠీ విభక్తులు ఏముంటాయి చెప్పు. చేతం చేయని తోడంతోనా సత్య ఏముంటాయి?
కిన్కున్ యొక్క లోన్ లోపల.
అది ఎక్కడుందో చూసి పెట్టు. చదువు ఇప్పుడు. షష్ఠీ విభక్తికి ఏమొచ్చాయి?
కిన్ కున్ యొక్క లోపల.
కిన్ కున్ యొక్క లోన్ లోపలన్. ఓకే, వీటితో మనం ఈ విధంగా ఇలా ఉండడం వల్ల వీటిని మనం జతపరచుకోవచ్చు, వీటిని రాసుకోవచ్చు కూడా. ఓకేనా?